అందరూ నమస్కారం, నేను మీ కొమర్రాజు భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే వృశ్చిక లగ్నంలో ఉన్నటువంటి 9 గ్రహాల గురించి మనం మాట్లాడుకుందాం. మరి వృశ్చిక లగ్నానికి యొక్క అధిపతి మనకి కుజుడవుతాడు. సూర్యుడు, చంద్రుడు, గురుడు ఈ లగ్నానికి యోగకార గ్రహాలు. కుజుడు లగ్నాధిపతిగా ఉండటం వలన యోగకార గ్రహాన్ని కాగలడు. బుధుడు, శుక్రుడు మరియు శని కొన్ని బలహీనమైన ఫలితాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క లగ్న భావంలో నవగ్రహాలు మనకు ఉన్నప్పుడు వ్యక్తి యొక్క జీవితాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, ఏ గ్రహం ఏ ఫలితాన్ని కలుగజేస్తుందో మనం ఖచ్చితంగా పరిశీలన చేయాలి. ఇక ఈ వృశ్చిక లగ్నంలో ఉన్నటువంటి రవి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక వృశ్చిక లగ్నంలో రవి అంటే మనకి దశమాధిపతి అవుతాడు. దశమాధిపతి అవటం వల్ల వృశ్చిక లగ్నానికి సూర్యుడు లగ్నంలో ఉండటం వల్ల మంచి యోగకారకాన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఈ వృశ్చిక లగ్నంలో ఉన్నటువంటి దశమాధిపతి రవి ఆ వ్యక్తికి ఆత్మబలాన్ని, సంపన్నాన్ని, ధనాన్ని, బుద్ధి కుశలతని, మేధస్సుని, అదృష్టాన్ని మొత్తం కూడా కలగజేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వ్యక్తిని చాలా ఆకాంక్షంగా కలగజేస్తూ ఉంటుంది. ఈ దశమాధిపతి అయినటువంటి సూర్యుడు లగ్నంలో ఉండి, ఈ దశమాధిపతి అయినటువంటి సూర్యుడు లగ్నంలో ఉన్నట్టయితే ఈ ప్రభుత్వ ఉద్యోగాల్ని బాగా క్రియేట్ చేస్తూ ఉంటాడు, ప్రభుత్వ ఉద్యోగాలు కలగజేస్తూ ఉంటాడు. కాబట్టి ఎవరికైతే వృశ్చిక లగ్నంలో రవి లగ్నంలో ఉన్నాడో వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేయండి. ఈ లగ్నంలో మనకి సూర్యుడు ఉండి మళ్ళీ 11వ స్థానంలో కూడా శని ఉన్నట్టయితే, లేదా 10వ స్థానం శని ఉన్నట్టయితే, 10 కానీ 11 కానీ శని ఉన్నట్టయితే ఐఏఎస్ కానీ ఐపీఎస్ లాంటి పెద్ద పెద్ద ఉద్యోగ అవకాశాన్ని మళ్ళీ పొందడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. రవి తండ్రి కారకుడు కాబట్టి తండ్రితోని చక్కని ఆత్మీయ సంబంధ బాంధవ్యం ఎక్కువ క్రియేట్ చేస్తుంటాడు. ఈ యొక్క కర్మాధిపతి సూర్యుడు దృష్టి కారణంగా సప్తమ స్థానం మీద ప్రభావితము చేస్తూ ఉంటాడు. అంటే 7వ స్థానం మీద దృష్టిని ప్రసరింపజేయడం వల్ల శృంగార, సౌందర్య రంగాలకు చెందిన వ్యాపారం వీరికి బాగా లభిస్తూ ఉంటుంది. జీవిత భాగస్వామితో కొంత అశాంతి ఉంటూ ఉంటుంది. తల్లిదండ్రులకు సత్సంబంధాలు, బాంధవ్యాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైతే ఈ వృశ్చిక లగ్నంలో సూర్యుడు మనకి దశమాధిపతి అవుతున్నాడు కాబట్టి మంచి ఉద్యోగ స్థితిని కలగజేస్తూ ఉంటాడు, ఆత్మ బలాన్ని కలగజేస్తూ ఉంటాడు, బుద్ధిని కలగజేస్తూ ఉంటాడు, మంచి తేజస్సును కలగజేస్తూ ఉంటాడు. ప్రభుత్వ పక్షం నుంచి కానీ, ప్రభుత్వం నుంచి కానీ, ప్రభుత్వం ద్వారా కానీ లాభాన్ని పొందుతూ ఉంటాడు.
ఏదైతే సూర్యుడు కర్మాధిపతి ఇక్కడ కాబట్టి మంచి ఉద్యోగ స్థితిని, వ్యాపార స్థితిని వీళ్ళకి కలగజేయాలి. తండ్రి దగ్గర నుంచి కూడా మంచి డబ్బుల్ని వీళ్ళకి, స్నేహాన్ని కూడా వీళ్ళకి లభిస్తూ ఉంటుంది. కానీ ఏదైతే పిత్రార్జితం తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆస్తులు ఏదైతే ఉన్నాయో వాటి విషయంలో కొద్దిగా ఇబ్బంది కూడా క్రియేట్ చేసే అవకాశం కొన్ని జాతకాలు కనిపిస్తూ ఉంటుంది. ఇక సప్తమ భావమైనటువంటి శుక్రుడు రాశి మీద, వృషభం మీద సూర్యుడు యొక్క దృష్టి కారణంగా శృంగారం మరియు సౌందర్య సంబంధ వస్తువుల వ్యాపారము, అదేవిధంగా వివాహ జీవితము ఇవన్నీ కూడా మనకి బాగుంటుంది. కానీ వివాహ జీవితం బాగున్నప్పటికీ రవి సప్తమ దృష్టి పెట్టడం వల్ల పాపగ్రహ దృష్టి కారణంగా జీవిత భాగస్వామితో కొన్ని కొద్ది అశాంతి అనేది కలుగుతూ ఉంటుంది. అయినప్పటికీ వీరి జీవితం అనేది చాలా సంబంధ బాంధవ్యాలతో స్నేహపూరితంగా చాలా ఆనందంగా గడిచిపోతూ ఉంటుంది. ఏదైతే ఈ యొక్క లగ్నస్థ రవి ఉండి వృశ్చిక లగ్నంలో ఏడవ స్థానాధిపతి ఎవరైతే ఉన్నాడో ఏడవ స్థానాధిపతి మనకి ఎవరవుతుంటారు? శుక్రుడు అవుతుంటాడు. శుక్రుడు మళ్ళీ మనకి 8వ స్థానంలో ఉన్నా కానీ, శుక్రుడు 12వ స్థానంలో ఉన్నా కానీ, శుక్రుడు హస్తగతంలో ఉన్నా కానీ, శుక్రుడు నీచ స్థానంలో ఉన్నా కానీ, శుక్రుడు వక్ర మార్గంలో ఉన్నా కానీ వారికి ఆ దశలో కానీ వివాహంలో కానీ రెండు వివాహాలు అవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అప్పుడు వాళ్ళు ఏంటంటే సూర్యగ్రస్త భృగుపాష్పత హోమం ఒకటి ఉంటుంది. మన సూర్యగ్రస్త భృగుపాష్పత హోమం చేయించుకోవడం వల్ల మంచి సుఫలితాలు మనకు కలగడానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది వృశ్చిక లగ్నంలో ఉన్నటువంటి సూర్యుడు గురించి. తదుపరి మనం తెలుసుకున్న వృశ్చిక లగ్నంలో చంద్రుడి గురించి వివరంగా తెలియజేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ ఖచ్చితంగా కింద తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.